ఒక ఇంటి యజమాని స్నానం చేసి బట్ట ఆరేసుకునే విధానాన్ని బట్టి ఆ ఇంటి సంస్కృతిని చెప్పచ్చు. ఆయన స్నానం చేసిన బట్ట ఆయనే పిడుచుకుని ఆయనే ఆరేసుకున్నాడు అంటే ఆ ఇంట దరిద్రం ఉంటుంది అని గుర్తు. ఇవాళ ఉన్నా రేపు చితుకుతుంది. కారణం ఏమంటే ఒక భార్యకి ప్రధాన కర్తవ్యం ఏది అంటే భర్త విడిచిపెట్టిన బట్టని పిడిచి ఆరేయాలి. స్నానశాటి అంటారు స్నానానికి కట్టుకున్న బట్ట విషయంలో ఆ లక్షణం. అందుకే అన్నిటికన్నా ప్రధానమైనది గురు శుశ్రూషలో చాలా చాలా గొప్పది ఏది అంటే గురువుగారు కట్టుకున్నటువంటి బట్ట పిడిచి ఆరేస్తారు. గురువుగారు ఏ నదీ స్నానానికో వెళ్ళినప్పుడు గురువుగారు స్నానం చేసి విడిచిపెట్టినటువంటి బట్ట గురువుగారే తీసుకుని పిడిచి ఆరేసుకోకూడదు. ఆ బట్ట శిష్యులు పిడిచి తెచ్చి ఆరేసి ఆరిన తరువాత మడత పెట్టి గురువుగారికి అప్పచెప్తారు తప్ప గురువుగారే పిండుకుని ఆరేసుకుంటే ఇంకా శిష్యులు ఉండడం ఎందుకు, గురువుగారు ఎందుకు? అది శాస్త్ర మర్యాద కాదు. కాబట్టి ఆ నీరు కొంత ఉంచుతారు. అది తెలివైన వాడికి అంటే పెద్దవాడైపోయిన వాడికి ఆ తర్వాత నీళ్లలో బట్ట ఏమవుతోందన్న దాన్ని బట్టి ఐశ్వర్యం. పిల్లలకి వాడు బట్ట విప్పి నీళ్లలో పడేసుకోలేడు. అందుకే పిల్లలకి నీళ్లు మిగల్చి మిగల్చిన నీళ్లలోనే కొన్ని చారెడు నీళ్లు తీసి చుట్టూ తిప్పుతారు. చుట్టూ తిప్పి ఒక మాట అంటారు, శ్రీరామరక్ష అంటారు. ఆ నీరు చుట్టూ తిప్పితే పిల్లవాడికి మళ్ళీ వాడు స్నానం చేసే పర్యంతం వాడిని రాముడు కాపాడతాడు అని. ఎందుకంటే ఆ పిల్లవాడికి గుటకేయడం కూడా సరిగ్గా రాదు. వాడు ఏడుస్తూ గుటకేశాడనుకోండి గుక్క పట్టేస్తాడు. ఎప్పుడు ఏ ఇబ్బంది వస్తుందో తెలియదు పిల్లలతో. వాడికి శ్రీరాముడే రక్షించాలి అని. శ్రీరామ రక్ష అంటే అటువంటిది. అంటే ఇవాళ స్నానం చేశాక పసిపిల్లవాడికి నీళ్లు తిప్పి శ్రీరామ రక్ష అంటే మరునాటి వరకు రాముడు కాపాడతాడని నమ్మకం. ఆ నమ్మకంతో పెట్టిన రక్ష కాపాడి తీరుతుంది. కాబట్టి రాముడు అటువంటి రక్షకుడు. రాముణ్ణి నమ్ముకున్నవాడు పాడవడం అన్నది లోకంలో ఉండదు. నేను మీకు ఒక గొప్ప రహస్యం చెప్తాను ఇవాళ, మీరు బాగా అర్థం చేసుకోండి. రామాయణాన్ని అదే పనిగా చదవడం జీవితంలో చిన్నతనంలో అలవాటు చేసుకుని ఆయనకి ఏ అరవై ఏళ్ళో డెబ్భై ఏళ్ళో వచ్చాక మీరు చూడండి, ఆయన నడిచి వెడుతున్నప్పుడు కొంతమందికి రాముడు వెడుతున్నట్లు కనపడుతుంది. నేను ఎంతో మంది పెద్దల విషయంలో చూశాను అది. వారు నడిచి వెడుతూ ఉంటే అకస్మాత్తుగా రాముడు వెడుతున్నట్టు కనపడుతుంది. వారు నోరు విప్పి ఏదైనా మాట్లాడుతున్నారనుకోండి, ఆయన పురాణమే చెప్పక్కర్లేదు, ఆయన ఓ గేది గురించి చెప్తున్నారనుకోండి, ఆసక్తిగా వింటారు అందరూ. ఆ వాక్కుకి మాధుర్యం వచ్చేస్తుంది.
ఆయన ఎక్కడ ఉన్నాడో అక్కడ విశేషమైన ఆకర్షణ ఉంటుంది. విశేషంగా జనులు పెడతారు. ఎంత పెడతారంటే ఆడా మగ కూడా ఆయనలో ఒక తండ్రిని చూసుకుంటారు. అరే ఆయన పురుషుడు, మనం దగ్గరగా వెళ్ళడం ఏమిటని కూడా ఉండదు. ఆయన మా తండ్రి, ఆయన దగ్గరికి వెళ్ళడం మా తండ్రి దగ్గరికి వెళ్ళడం లాంటిదని అంత అరమరిక లేకుండా పెడతారు. వాళ్ళకి కూడా ఎటువంటి లక్షణం వచ్చేస్తుందంటే చిట్ట చివర పెద్దవాళ్ళైపోయి శరీరం పడిపోయే ముందు కూడా ఎంత ఆప్యాయత పెరిగిపోతుందంటే ఎవరైనా వస్తే ఎంతో ఆత్మీయంగా పలకరించి ఆత్మీయంగా మాట్లాడడం అలవాటు అవుతుంది. వాళ్ళు చిట్ట చివర రామచంద్రమూర్తి యొక్క సాన్నిధ్యాన్ని పొందుతారు. రామనామం, రామ కథ, రామ భక్తి అంత గొప్పవి. అవి అలవడమంటే అలవడేవి కావు. అందుకే ప్రయత్నపూర్వకంగా రామనామం వ్రాయడం, రామనామం పలకడం, రామాయణం చదువుకోవడం, రామ కథ వినడం అలవాటు చేసుకోవాలి. అది అలవాటు చేసుకోని నాడు జీవితంలో రక్షణ లభించదు. ఆ మనుష్య జీవితానికి అర్థం కూడా ఉండదు. అందుకే కరుణాపయోనిధి, ఆయన యొక్క దయ లోతు చెప్పడం ఎవరికీ సాధ్యం కాదు. అంత లోతైనటువంటి దయ కలిగినటువంటి మహానుభావుడు రామచంద్ర ప్రభువు. అటువంటి రాముడు దాశరథి. ఏమి ఆయనకి అన్ని నామాలు ఉన్నాయిగా, రామ అనకూడదా, దాశరథి అనడం ఎందుకు అంటే మిగిలినటువంటి అవతారాలు ఎన్నో ఉన్నాయి విష్ణువుకి. ఎన్ని అవ మత్స్యకూర్మవరాహశ్చ నారసింహశ్చ వామనః అని మీకు తెలుసు. దశావతారాలు ప్రధానంగా చెప్తాం. ఎన్ని అవతారాలు ఉన్నప్పటికీ కూడా ఒక దేవాలయం ఉందనుకోండి, అది విష్ణు ఆలయము అని తెలుసుకోవడానికి ఒక గుర్తుంటుంది. ఆ గుడి మీద సుదర్శన చక్రం ఉంటుంది. సుదర్శన చక్రం ఉంటే విమానం మీద అది విష్ణు ఆలయం అని గుర్తు. త్రిశూలం ఉంటే శివాలయం అని గుర్తు. ఆలయానికి ఆగమం ఉంటుంది. ఆగమం ప్రకారం దూరం నుంచి చూస్తే చెప్పగలగాలి అది ఏ ఆలయము అని అడిగారు అనుకోండి, దూరం నుంచి చూస్తేనే చెప్పగలగాలి. అది చెప్పడానికి మార్గాలు చెప్తారు. అందులో ఇది శివాలయం, ఇది విష్ణువాలయం అని చెప్పడానికి ఈ రెండు కారణాలు. ఒకటి త్రిశూలంతో ఉంటుంది, ఒకటి సుదర్శన చక్రంతో ఉంటుంది. ఈ రెండిటిని బట్టి చెప్తారు. అలా చెప్పగలిగితే మీకు సుదర్శన చక్రం కనపడితే అది లోపల వామనమూర్తి గుడి కానివ్వండి, మత్స్యమూర్తి గుడి కానివ్వండి, నరసింహస్వామి దేవాలయం కానివ్వండి, కృష్ణాలయం కానివ్వండి, విష్ణుఆలయం అండి అంటాం. కానీ ఒక్క రామాలయం విష్ణువే రాముడిగా వచ్చిన విష్ణుఆలయం అనం, రామాలయం అంటాం. మిగిలినటువంటి అమ్మవార్లు విష్ణువు పక్కన ఎవరు ఉండనివ్వండి, లక్ష్మి అంటాం, లక్ష్మీదేవండి అంటాం. ఒక్క సీతమ్మని మాత్రం సీత లక్ష్మీదేవి గుడి అనం, సీతమ్మ తల్లి గుడి అంటాం.
అది కూడా సీత ఆలయం అని ఎవ్వరనరు లోకంలో, లక్ష్మీదేవి అంటారు, లక్ష్మి గుడి అంటారు. సీతమ్మ తల్లి దగ్గరికి వచ్చేటప్పటికి ఇది సీత గుడి అని ఎవ్వరనరు, సీతమ్మ గుడి అంటారు. అమ్మ అంటే చాలు, అమ్మని పిలిచినట్టే. కానీ కరువు తీరక, లోపల ఇంకా ఉపవాసం తీరక సీతమ్మ తల్లి అంటారు. అమ్మ ఏమిటి, తల్లి ఏమిటి? అమ్మ తల్లి రెండు వాడక్కర్లేదు. సీత తల్లినో సీతమ్మనో నచ్చు. సీత తల్లి అన్నమాట వ్యాకరణానికి సరిపోదు కాబట్టి సీతామాత అనాలి, లేకపోతే సీతమ్మ అనాలి. కానీ అలా ఊరుకోం, సీతమ్మ తల్లి అంటాం. సీతమ్మ తల్లి అంటే నిజానికి యథార్థమైన అర్థం చూస్తే సీత యొక్క అమ్మ యొక్క తల్లి అని, అమ్మమ్మ. కానీ సీతమ్మ తల్లి అన్నమాట ఎవరికి వాడతామంటే సీతామహాదేవికే వాడతాం. ఎందుకంటే ఆ తల్లి గురించి చెప్పేటప్పుడు సీత అని నోటితో ఎవ్వరు అనరు, సీతమ్మ అంటారు. ఎందుకంటే లక్ష్మమ్మ అనరు ఎవరు. కానీ సీతమ్మ అనకుండా ఎవ్వరు ఉండరు లోకంలో. రామాయణం ప్రసంగం చేసేటప్పుడు కూడా ఒక్కొక్కసారి రాముడు సీతాదేవిని పిలిచాడు అని చెప్పవలసి వస్తే రాముడు సీతమ్మని పిలిచాడు అంటాం, కానీ రాముడు సీతాదేవిని పిలిచాడు అనం. రాముడు సీతాదేవి హే సీతే అంటాడు తప్ప సీతమ్మ అని అనడు. అలా అనకూడదు. రామాయణం చెప్పేటప్పుడు సీత అన్నాడు అనాలి అనాలి కానీ నోరు రాదు అలా అనడానికి. నేనే ఎన్నో మాటలు రామాయణం మీద ప్రసంగం చేస్తూ అలా అనకూడదు అని తెలుసున్నా రాముడు సీత అని పిలిచాడు అని అనలేక రాముడు సీతమ్మని పిలిచాడు అంటూ ఉంటాను. రాముడు సీతమ్మని సీత అని పిలిస్తే పిలిచి ఉండొచ్చు, ఆయనకి భార్య కాబట్టి నాకు అమ్మ అలాగే అంటాను అనుకుని రాముడు సీతమ్మని పిలిచాడు అంటూ ఉంటాను. కాబట్టి సీతమ్మ విషయంలో లోకానికి ఉండేటటువంటి భక్తి అటువంటిది.